భారత్ ప్రతీకార దాడులతో బెంబేలెత్తుతున్న పాకిస్తాన్కు మరో ఎదురుదెబ్బ తగిలింది. భారత సైనిక స్థావరాలే లక్ష్యంగా డ్రోన్లు, క్షిపణులతో దాడులకు యత్నించిన పాక్కు చుక్కెదురైంది. పాక్ దాడి యత్నాలకు భారత్ తిప్పికొట్టింది. నిన్న రాత్రి కశ్మీర్ నుంచి గుజరాత్ వరకు సరిహద్దు ప్రాంతాల్లో పాకిస్తాన్ దాడులకు యత్నించగా భారత వైమానిక దళానికి చెందిన S-400 Sudarshan చక్ర గగనతల రక్షణ వ్యవస్థ వాటిని నేలకూల్చింది. మరోవైపు పాకిస్తాన్లోని ఎయిర్ డిఫెన్స్ రాడర్లు, రక్షణ వ్యవస్థలే లక్ష్యంగా భారత సైన్యం దాడులకు చేసి వాటిని ధ్వంసం చేసింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్పై డ్రోన్లు, క్షిపణి దాడులకు పాకిస్తాన్ యత్నించింది. అవంతిపుర, శ్రీనగర్, జమ్మూ, పఠాన్కోట్, అమృత్సర్, కపుర్తాలా, జలంధర్, అదాంపూర్, బటిండా, చండీగఢ్, నాల్, ఫలోడి, భూజ్ తదితర ప్రాంతాల్లోని సైనిక స్థావరాలను లక్ష్యంగా దాడికి యత్నించింది. అయితే వాటిని ఇంటిగ్రేటెడ్ కౌంటర్ యుఏఎస్ గ్రిడ్ గగనతల రక్షణ వ్యవస్థలతో సమర్థంగా అడ్డుకున్నట్లు రక్షణ శాఖ వెల్లడించింది. పాకిస్తాన్ దాడులకు రుజువుగా వీటి శకలాలను ఆయా ప్రాంతాల నుంచి సేకరిస్తున్నట్లు తెలిపింది. ఈ క్రమంలోనే భారత్ మళ్లీ ప్రతీకార దాడులకు దిగింది. పాకిస్తాన్లో వివిధ ప్రాంతాల్లో ఉన్న గగనతల రక్షణ రాడర్లు, వ్యవస్థలపై విరుచుకుపడి వాటిని ధ్వంసం చేసింది. లాహోర్లోని ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ ధ్వంసమైనట్లు భారత రక్షణ శాఖ వర్గాలు వెల్లడించాయి. మరోవైపు భారత్ జరిపిన డ్రోన్ దాడుల్లో నలుగురు తమ సైనికులు గాయపడినట్టు పాకిస్తాన్ తెలిపింది. డ్రోన్లు, పేలుళ్ల నేపథ్యంలో లాహోర్లోని తమ పౌరులకు, రాయబార కార్యాలయం సిబ్బందికి అమెరికా అడ్వైజరీ జారీ చేసింది. ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని, సురక్షిత ప్రాంతంలో ఆశ్రయం పొందాలని సూచించింది.
పాకిస్తాన్ క్షిపణి రక్షణ వ్యవస్థలపై భారత సైన్యం దాడులకు సంబంధించి విశ్రాంత సైనిక అధికారి మేజర్ భరత్ రెడ్డి గారితో మాట్లాడదాం. నమస్తే మేజర్ భరత్ రెడ్డి గారు, లాహోర్లోని క్షిపణి రక్షణ వ్యవస్థను భారత్ నిర్వీర్యం చేయటంపై మీరేమంటారు?
సో నమస్కారం అండి. I think మీరు వేరే న్యూస్ కూడా చూసి ఉంటారు. ఇప్పుడు మనకి ఏవైతే western borders and northern borders లో ఏవైతే కొన్ని పట్టణాలు ఉన్నాయో వాటి మీద కూడా పాకిస్తాన్ దాడులు చేయడానికి సాహసం చేసింది అన్న న్యూస్ ఇప్పుడు మనకు వస్తోంది. ఈ రెండింటిని మీరు కలిపి చూస్తే బేసికలీ లాహోర్ లో వీళ్ళకి ఇంటగ్రేటెడ్ సిస్టమ్ ఏదైతే ఉందో వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ కి, వాళ్ళ ఎయిర్ అసెట్స్ ని కంట్రోల్ చేయడానికి ఏదైతే ఇంటగ్రేటెడ్ సిస్టమ్స్ ఉన్నాయో అవి లాహోర్ లోను సియాల్ కోట్ లోను ఉన్నాయి. వాళ్ళు ఎప్పుడైతే మన మీద దాడి చేయడానికి ప్రయత్నం చేశారో లాహోర్ లో ఉన్న రాడార్ ఓపెన్ అప్ అవ్వడంతో మన సాయుధ బలాలు లాయిటరింగ్ మినిషన్స్ అంటాము, అంటే డ్రోన్స్ తో లాహోర్ మీద దాడి చేయడం జరిగింది. అండ్ దాడి చేసి వాళ్ళ రాడార్ ని నష్టం చేయడం జరిగింది. This is confirmed news coming from ANI also and other sources on the ground also. So basically Pakistan వాళ్ళ ఎయిర్ ఫోర్స్ కి ఏదైతే ఒక integrated systems, command and control systems ఏవైతే ఉన్నాయో, ఇవాళ లాహోర్ పైన మనం కౌంటర్ అటాక్ చేయడంతో వాళ్ళ సామర్థ్యం ఏదైతే ఉందో ఎయిర్ అటాక్స్ చేయడానికి కానీ మిసైల్ అటాక్స్ చేయడానికి కానీ దాన్ని మనం డిగ్రేడ్ చేయడం జరిగింది వాళ్ళ.
ఓకే, ఆపరేషన్ సింధూర్ తర్వాత పాక్ చేపడుతున్న కవ్వింపు చర్యలను ఎలా చూడాలి?
సో నేను ఇంతకుముందు నిన్న కూడా ప్రేక్షకులతో అందరికీ చెప్పానండి, పాకిస్తాన్ కి ఒక ఎగ్జిట్ స్ట్రాటజీ లేదు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న వార్ గేమింగ్ లో భారతదేశం పహల్గామ్ కి ప్రతిస్పందనగా బాలాకోట్ లాగా చిన్న ఎయిర్ స్ట్రైక్ చేసి ఆగిపోతారు అని అనుకున్నారు. కానీ మనం ఏదైతే ఎంత లెవెల్లో వాళ్ళ మీద ప్రతిస్పందించామో అది వాళ్ళ ఊహకు అందని ప్రతిస్పందన. అండ్ ఇవాళ వాళ్ళకి వాళ్ళను నిల్చోబెట్టి వాళ్ళ నట్టింట్లో వాళ్ళ చెంప మీద కొట్టొచ్చింది, మనం కొట్టొచ్చాం. అండ్ పాకిస్తాన్ ఏదైతే వాళ్ళ దేశాన్ని కంట్రోల్లోకి మళ్ళీ తిరిగి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తోందో వాళ్ళకి ఇప్పుడు ఒక జవాబు లేకుండా అయిపోయింది, ముఖం చూపెట్టలేకుండా అయిపోయింది. వాళ్లకు భారతదేశం మీద తిరిగి దాడి చేయడానికి తప్ప వేరే అవకాశం లేదు. వాళ్ళు వాళ్ళ ప్రజలకి ఇప్పుడు చూపించుకోవాలి. ఎందుకంటే గత 2 వారాలుగా వాళ్ళు ఛాతీ కొట్టుకుంటూ భారతదేశాన్ని నాశనం చేస్తున్నాము, నాశనం చేస్తాము అనే ప్రగల్భాలు పలుకుంటూ వచ్చారు వాళ్ళు. And they are not able to extricate themselves out of the situation. ముందు నుయ్యి వెనక గొయ్యి లాగా అయిపోయింది ఇప్పుడు వాళ్ళ పరిస్థితి. సో వాళ్ళు అటాక్ చేయకపోతే ఇప్పుడు వాళ్ళ ప్రజలే వాళ్ళని క్వశ్చన్ చేయడం మొదలు పెడతారు. కాబట్టి వాళ్ళకి ఇంకా వేరే గతి లేనే లేదు.
అంటే ఎంత దూరం వెళ్తుంది వాళ్ళ అటాకింగ్ అనేది? వాళ్ళ మతి చెలించిన ఈ చర్యలని భారత్ ఎలా అడ్డుకుంటోంది?
సో మీరిప్పుడు చూస్తే నిన్న రాత్రి జరిగిన దాడులు ఏవైతే ఉన్నాయో మీ దగ్గరికి ఆల్రెడీ నేమ్స్ వచ్చి ఉంటాయి, వచ్చాయండి?
లేదు.
ఓకే, సో బేసికలీ ANI ప్రకారం వాళ్ళు రిలీజ్ చేసే కొంచెం ఇన్ఫర్మేషన్ ప్రకారం శ్రీనగర్, జమ్మూ, సూరన్కోట్, అమృత్సర్, కపూర్తలా, ఇవే కాకుండా Ludhiana, Adampur, Bathinda, Null, Phalodi, Uttarlai, Bhuj, right?
Yes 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 right.
ప్రోబింగ్ అటాక్ చేస్తోంది పాకిస్తాన్. ఇది పాకిస్తాన్ దాడి కాదు, ఇది అందరికీ తెలవాలి ఫస్ట్. ప్రోబింగ్ అటాక్ అంటే మన ఎయిర్ డిఫెన్స్ చాలా చాలా బాగుంది కాబట్టి మన ఎయిర్ డిఫెన్స్ లో వాళ్లకు గ్యాప్ కనిపించలేదు. గ్యాప్స్ ఎక్కడ ఉన్నాయా అని తెలుసుకోవడానికి వాళ్ళు ఒక లిమిటెడ్ ఎయిర్ స్ట్రైక్ మిసైల్స్ ద్వారా, స్టాండ్ ఆఫ్ మిసైల్స్ ద్వారా అండ్ డ్రోన్స్ ద్వారా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంగా వాళ్ళు ఈ దాడి చేశారు. ఈ దాడి చాలా సక్సెస్ఫుల్ గా మనం తిరిగి కొట్టడం కూడా జరిగింది. అండ్ ఇన్ఫాక్ట్ ఇప్పుడు చిన్నగా మాట్లాడుకోవాలంటే నోరు తెరిస్తే నోరులోకి దోమ దూరినట్టుగా ఇప్పుడు వాళ్ళ రడార్స్ ఓపెన్ కాగానే మనం వాళ్ళ రడార్స్ అటాక్ చేయడం మొదలు పెట్టాం. సో నిన్న రాత్రి ఏదైతే దాడి జరిగిందో దాంట్లో లాహోర్ లో ఏదైతే వాళ్ళ ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సిస్టమ్ ప్రకారంగా రడార్ ఉందో, సియాల్కోట్ లో కూడా ఉందో, అవి రడార్స్ ఓపెన్ అవడంతో మనకి ఒక అవకాశం దొరికింది. అవకాశం దొరకగానే మనం వాటిని అటాక్ చేయడం జరిగింది, వాటిని ధ్వంసం చేయడం జరిగింది.
ఓకే, ఈ పాకిస్తాన్కు ధీటుగా భారత్ ఎలాంటి చర్యలు చేపడుతుంది అనేది అంచనా ఉందా?
రైట్ now మన స్టాండ్ ఏంటంటే మనము ఎస్కలేషన్ కాకుండా కేవలం వాళ్ళ జిహాదీ సంస్థలు, ఫ్యాక్టరీస్ ఎక్కడున్నాయో వాటి మీదే మనం దాడి చేయడం జరిగింది. కానీ నేను చెప్పినట్టు పాకిస్తాన్ కి ఇప్పుడు ముఖం లేక వాళ్ళు ప్రతిదాడికి ఒడిగట్టారు, ఎస్కలేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎల్ఓసి నుంచి కూడా కింద వెస్టర్న్ బార్డర్స్ వరకు వాళ్ళు ఫ్రంట్ ఓపెన్ అప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటి వరకు వాళ్ళ ప్రయత్నం సక్సెస్ఫుల్ కాలేదు. ఎందుకంటే వాళ్ళకి మన డిఫెన్సెస్ ఏవైతే ఉన్నాయో, ఏ డిఫెన్సెస్ ఏవైతే ఉన్నాయో దాంట్లో వాళ్ళకి గ్యాప్ దొరకలేదు. అండ్ ఇది దాడి అని నేను ఎందుకు కాదు, ఇంకా ఇది ప్రోబింగ్ అని ఎందుకు చెప్తున్నానంటే సాచురేషన్ అటాక్ అంటాం. సాచురేషన్ అటాక్ అంటే వీళ్ళు దీనికంటే ఇంకో నాలుగెత్తులు పైకి కూడా వీళ్ళు అటాక్ చేసే సామర్థ్యం ఉంది పాకిస్తాన్ దగ్గర. Right now they are trying to look at only gaps to send a concerted focus attack. ఆ ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళకి అవకాశం దొరకట్లేదు. కానీ ట్రై చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు కూడా వాళ్ళ ప్రజల ముందు, ప్రపంచం ముందు వాళ్ళు ఏదైతే పొజిషనింగ్ పోస్టరింగ్ చేస్తున్నారో దానికి సమాధానంగా వాళ్ళు ఒక ప్రతిచర్య తీసుకోవాలి. కాబట్టి ఎగ్జిట్ స్ట్రాటజీ లేదు కాబట్టి దీనికి చేస్తున్నారు. And Indian forces have already anticipated this. అందుకోసమే మనం వాళ్ళ డ్రోన్ అటాక్, మిసైల్ అటాక్ ని సక్సెస్ఫుల్ గా <clears throat> Interdict చేయగలిగాము without any loss to our assets or to our people. And we are actually looking forward for Pakistan to escalate. ఎందుకంటే పాకిస్తాన్ ఎస్కలేట్ చేస్తే వాళ్ళ దగ్గర 4 నుంచి 7 రోజుల వరకు యుద్ధం చేసే కంటే ఎక్కువ సామర్థ్యం లేదు. And that will give us a beautiful golden opportunity to destroy Pakistan in totality.
Right, major Bharat Reddy గారు, ధన్యవాదాలు.
ఆపరేషన్ సింధూర్తో భారత్, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరిన వేళ పంజాబ్లోని అమృత్సర్లో రాకెట్ శకలాలు లభ్యమయ్యాయి. అమృత్సర్లోని పొలాల్లో రాకెట్ శకలం లభ్యమవడంతో స్థానిక ప్రజలు భయాందోళనలకు గురయ్యారు. ఆ శకలాలను విశ్లేషించడానికి ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించినట్లు తెలుస్తోంది.